మున్సిపల్ టీచర్లను మున్సిపల్ ఉద్యోగులుగా పరిగణించాలని కోరుతూ Progressive Municipal Teachers Federation of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు సోమరౌతు శ్రీనివాసరావు మంత్రి నాదెండ్ల మనోహర్కు వినతి పత్రం అందజేశారు. మున్సిపల్ టీచర్లను అపాయింట్మెంట్ చేసిన మున్సిపల్ మేనేజ్మెంట్ వారు మున్సిపల్ టీచర్లను కనీసం మున్సిపల్ ఉద్యోగులుగా పరిగణించకపోవడం దురదృష్టకరమని Progressive Municipal Teachers Federation of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు సోమరౌతు శ్రీనివాసరావు అన్నారు. తెనాలిలో సోమవారం ఆయన స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ రెండు వేల పదహారు వరకు మున్సిపల్ టీచర్లకు ఎలాంటి సర్వీస్ రూల్స్ ఏర్పాటు చేయలేదన్నారు. నిన్నగాక మొన్న ఏర్పాటైన వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా సర్వీస్ రూల్స్ విడుదల చేయడం, ప్రమోషనల్ ఛానల్ ప్రకటించినట్లు గుర్తు చేశారు. అయితే స్వాతంత్రానికి పూర్వమే ఏర్పడిన మున్సిపల్ టీచర్లకు నేటికి కూడా పదోన్నతుల ఛానల్ లేకుండానే సర్వీస్ రూల్స్ రెండు వేల పదహారులో విడుదల చేశారన్నారు. రెండు వేల సంవత్సరం పూర్వం వరకు municipal teachers recruitment municipal panel committee ద్వారా నియామకం చేశారు. జూనియర్ అసిస్టెంట్లను సెకండరీ గ్రేడ్ టీచర్గా కన్వర్షన్ చేయడం కూడా జరిగిందన్నారు. రెండు రకాల గ్రాడ్యుయేషన్ చేసిన ఉపాధ్యాయులను మాత్రం మినిస్టీరియల్ సర్వీసుల్లోకి తీసుకోలేదన్నారు. కారణం ఉపాధ్యాయులు కన్నా ఉద్యోగుల సంఖ్య అధికంగా ఉండడమేనని చెప్పారు. ప్రస్తుతం మున్సిపల్ కార్పొరేషన్, గ్రేటర్ కార్పొరేషన్లలో పనిచేస్తున్న మున్సిపల్ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ వారు యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ విడుదల చేయాలని నిర్ణయించి దీని సాధ్యాసాధ్యాలపై కమిటీ వేసినట్లు తెలిపారు. ఈ సర్వీస్ రూల్స్లోనూ మున్సిపల్ టీచర్లను విస్మరించడం బాధాకరమన్నారు. మున్సిపల్ టీచర్లను మున్సిపల్ మినిస్టీరియల్ సర్వీసులోకి తీసుకురావడానికి సర్వీస్ రూల్స్ చేర్చడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఫెడరేషన్ తరపున కోరినట్లు వివరించారు.
నేను సోమరౌతు శ్రీనివాసరావు, రాష్ట్ర అధ్యక్షులు, Progressive Municipal Teachers Federation of Andhra Pradesh. Municipal ఉపాధ్యాయ సమస్యల గురించి గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు మాన్యశ్రీ నాదెండ్ల మనోహర్ గారికి ఈరోజు నా ప్రాతినిధ్యం చేయడం జరిగింది. విషయం ఏంటంటే, మున్సిపల్ ఉపాధ్యాయులని ఎవరైతే ఏ మేనేజ్మెంట్ అయితే అపాయింట్మెంట్ చేసిందో ఆ అపాయింట్ అపాయింట్మెంట్ చేసినటువంటి మేనేజ్మెంట్ వారు మున్సిపల్ ఉపాధ్యాయుల్ని ఉద్యోగులుగా గుర్తించట్లేదు. ఆ మున్సిపల్ ఉప నిన్నగాక మొన్న వచ్చినటువంటి వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా జిల్లా యూనిట్గా సర్వీస్ రూల్స్ ఇచ్చి ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేశారు. కానీ పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పూర్వమే వచ్చినటువంటి, అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఆ ప్రాంతంలో ఏర్పాటైన మున్సిపల్ స్కూల్లో టీచర్లకి రెండు వేల పదహారు వరకు కూడా సర్వీస్ రూల్స్ లేవు. అవి కూడా అస్పష్టంగా ఓన్లీ హెడ్ మాస్టర్ వరకే ప్రమోషన్లు ఇచ్చారు. నిన్నగాక వచ్చిన మొన్న వచ్చినటువంటి వార్డు సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి కమిషనరు, తర్వాత ఆర్జేడీ అంతవరకు ప్రమోషన్ ఛానల్ రాశారు. మమ్మల్ని కూడా మున్సిపల్ ఉపాధ్యాయులను కూడా ఉద్యోగులుగా గుర్తించి మమ్మల్ని కూడా మినిస్టీరియల్ సర్వీసులో తీసుకోవాలని, అలాగే మున్సిపల్ టీచర్స్కి మున్సిపల్లో పనిచేసే టీచర్లకు ఒక రకంగాను, కార్పొరేషన్లో పనిచేసే టీచర్లకు ఒక రకంగాను, గ్రేటర్ కార్పొరేషన్ విజయవాడ విశాఖపట్నం వాళ్ళకి వేరువేరుగాను, ఇలా నాలుగు రకాల సర్వీస్ రూల్స్ ఇచ్చారు. ఇవన్నీ కలిపేసి జిల్లా యూనిట్గా ఒకే సర్వీస్ రూల్స్ ఇవ్వాలని మమ్మల్ని కూడా, అంటే మేము తక్కువగా ఉన్నాం ఉపాధ్యాయులు.